Hello, welcome to Crazy Candy. నేను నా మేనమామ కోడలి sremantham ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యానండి. పల్లెటూరులో ఫంక్షన్ అంటే చాలు ఊరు ఊరంతా ఏకమై జాతరలాగా జరిపిస్తారు కదా. ఆ ఊరి ఆడపడుచుని ఏ ఊరికి కోడలుగా పంపించినా అది ఎంత దూరంలో ఉన్నా అందరూ కలిసి ఆటోలోనో బస్సులోనో ట్రైన్లోనో అక్కడికి వెళ్ళి ఘనంగా sremantham జరిపించి ఇంటికైతే తీసుకొని వస్తారు. నాకు ఈ ట్రెడిషన్ అయితే చాలా బాగా నచ్చుతుందండి. మీలో ఎంతమందికి నచ్చుతుందో లైక్ చేయండి.
నా ఊహల్లో నా ఊరేగింది నువ్వమ్మా, నా బ్రహ్మచర్యం బాకీ చెరిపేసిందమ్మా.
వచ్చిందమ్మ ఏడో ఋతువైవమ్మ, హారతి పళ్ళం హాయిగా నవ్వే వదినమ్మ. వచ్చిందమ్మ వచ్చిందమ్మ దిక్కిన చుక్కలమ్మ, నెట్టింట్లోన.